పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు అని భయపడడం మానేయండి. అసలు సమస్య ఎక్కడ మొదలైంది? నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఒక వ్యక్తి గురించి కాదు, ఒక సమాజం గురించి కాదు, ఒక మానసిక వ్యాధి గురించి. ఆ వ్యాధి పేరే పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు. మీరు ఉదయం నిద్ర లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు చేసే పనులను ఒక్కసారి గమనించండి. మీరు వేసుకునే బట్టలు మీకు నచ్చినవా, లేక 10 మందిలో బాగుంటాయని వేసుకుంటున్నావా? మీరు చేస్తున్న ఉద్యోగం మీకు ఇష్టమైందా, లేక సమాజంలో హోదా ఉంటుందని చేస్తున్నారా? మనం మన కోసం బతకడం మానేసి చాలా కాలమైంది. మన రిమోట్ కంట్రోల్ను పక్కన వాళ్ళ చేతిలో పెట్టేశాం. వాడు మెచ్చుకుంటే నవ్వుతాం, వాడు విమర్శిస్తే ఏడుస్తాం. మన సంతోషం మన చేతుల్లో లేదు. ఇది బానిసత్వం కాదా? భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మొదటి పాఠం ఇదే. అర్జునుడు రథం మీద కూర్చొని ఏడుస్తున్నాడు. కృష్ణ, వీళ్ళందరూ నా వాళ్ళు. నేను యుద్ధం చేస్తే లోకం నన్ను ఏమనుకుంటుంది? నా మీద నిందలు పడవా అని. అప్పుడు కృష్ణుడు నవ్వి ఒక్కటే అన్నాడు, అర్జున, నువ్వు క్షుద్రమైన మనస్తత్వాన్ని వదిలేయ్. లోకం గురించి ఆలోచించేవాడు ఎప్పటికీ తన ధర్మాన్ని నెరవేర్చలేడు. లోకమంటే ఎవరు? లోకమంతా నన్నే చూస్తుంది అని. కానీ నిజమేమిటో తెలుసా? ఎవరి లోకంలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక తండ్రి కొడుకు ఒక గాడిదను తీసుకొని వెళ్తున్నారు. ఇద్దరూ గాడిద మీద కూర్చున్నారు. లోకమంది, అయ్యా, ఆ జంతువు మీద అంత భారమా? వీళ్ళకి దయలేదు అని. తండ్రి దిగిపోయాడు. కొడుకు కూర్చున్నాడు. లోకమంది, చూడు, తండ్రి నడుస్తుంటే కొడుకు రాజాలా కూర్చున్నాడు, వీడికి సంస్కారం లేదు అని. కొడుకు దిగి తండ్రి కూర్చున్నాడు. లోకమంది, పిల్లాడు నడుస్తుంటే ఆ ముసలాయనకి సిగ్గులేదు అని. ఇద్దరూ దిగి నడుస్తున్నారు. లోకం నవ్వింది. గాడిద ఉండి కూడా నడుస్తున్నారంటే వీళ్ళు ఎంత మూర్ఖులు అని. చివరికి వాళ్ళు ఏం చేసినా లోకం ఏదో ఒకటి అంటూనే ఉంది. లోకమంటే ఒక సమూహం కాదు, అది రకరకాల అభిప్రాయాల చెత్తకుప్ప.
అందరినీ తృప్తిపరచడం దేవుడి వల్ల కూడా కాదు, ఇక మనమెంత? భగవద్గీతలో స్థితప్రజ్ఞత. కృష్ణుడు 2వ అధ్యాయంలో ఒక అద్భుతమైన పదాన్ని వాడాడు, స్థితప్రజ్ఞుడు. ఎవరు ఈ స్థితప్రజ్ఞుడు అంటే కష్టమొస్తే కుంగిపోనివాడు, సుఖమొస్తే పొంగిపోనివాడు. ఎవరైనా నిన్ను పొగిడితే నువ్వు ఆకాశానికి ఎగిరిపోకూడదు. ఎందుకంటే అదే నోరు రేపు నిన్ను తిడుతుంది. మీ విలువలను పక్క వాళ్ళ మాటల్లో వెతుక్కోకండి. ఒక 100 రూపాయల నోటు తీసుకోండి, దాన్ని నలపండి, దాని మీద ఉమ్మివేయండి, దాన్ని చెత్తలో పడివేయండి. కానీ దాని విలువ మారుతుందా? లేదు, అది 100 రూపాయలే. అలాగే లోకం నిన్ను ఎన్ని మాటలన్నా నీ లోపల ఉన్న ఆత్మ విలువ తగ్గదు. నువ్వు దైవస్వరూపుడివి. ఆ నమ్మకం నీకు ఉంటే పక్కన వాడి మాట తుపాకీ గుండులా కాకుండా గాలిలా నీ పక్క నుండి వెళ్ళిపోతుంది. లోకం మాటలకు భయపడి మనం కోల్పోతున్నవి ఆలోచించండి. లోకం ఏమనుకుంటుందో అని మీరు చంపేసుకున్న కలలు ఎన్ని? మీకు పెయింటింగ్ అంటే ఇష్టం, కానీ ఆర్టిస్ట్ అయితే డబ్బులు రావు, లోకం నవ్వుతుంది అని సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యారు. మీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకున్నారు, కానీ కులం ఏమనుకుంటుంది, బంధువులు ఏమనుకుంటారు అని ఇష్టం లేని బంధంలో ఇరుక్కుపోయారు. భగవద్గీత చెప్తుంది, వేరొకరి ధర్మాన్ని పక్కన వాళ్ళకి నచ్చేలా అద్భుతంగా చేయడం కంటే నీకు నచ్చిన పనిని కొంచెం తక్కువగా చేసినా అదే నీకు శ్రేయస్కరం. వేరే వాళ్ళ జీవితాన్ని జీవించడం అంటే నీ జన్మకు నువ్వే అవమానించుకోవడం. విమర్శలను ఎదుర్కోవడం ఎలా? మీరు ఏదైనా కొత్తగా చేయాలని చూసినప్పుడు మొదట వచ్చేది విమర్శే. శ్రీకృష్ణుడు శిశుపాలుడిని 100 తప్పుల వరకు క్షమించాడు. శిశుపాలుడు తిడుతూనే ఉన్నాడు, కృష్ణుడు నవ్వుతూనే ఉన్నాడు. ఎందుకు? ఎందుకంటే అవతలివాడు ఇచ్చే తిట్టు నువ్వు తీసుకుంటేనే అది నీది అవుతుంది. నువ్వు తీసుకోకపోతే అది వాడి దగ్గరే ఉంటుంది. మీరు ఒక పని చేస్తున్నారు, 10 మంది వచ్చి ఇది నీకు అవసరమా, నువ్వు ఫెయిల్ అవుతావు అన్నారు. అది వాళ్ళ భయం, నీ భయం కాదు. వాళ్ళు చేయలేరు కాబట్టి నువ్వు కూడా చేయలేవని వాళ్ళ ఫీలింగ్. బుద్ధుడి దగ్గరికి ఒక ఆయన వచ్చి తిట్టాడట. బుద్ధుడు ప్రశాంతంగా విన్నాడు. తిట్టినవాడు అలసిపోయి, నేను ఇన్ని అంటుంటే సమాధానం చెప్పవేంటి అన్నాడు. బుద్ధుడు అన్నాడు, నువ్వు నాకు ఒక బహుమతి తెచ్చావు, నేను దాన్ని తీసుకోలేదు. ఇప్పుడు అది ఎవరి దగ్గర ఉంటుంది అన్నాడు. వాడు నా దగ్గరే ఉంటుంది అన్నాడు. నీ తిట్లు కూడా అంతే, నేను తీసుకోలేదు అన్నాడు బుద్ధుడు.
కొన్ని ప్రాక్టికల్ సొల్యూషన్స్. ఇప్పుడు మనం ఈ జబ్బు నుండి బయటపడడానికి 5 సూత్రాలు చెప్పుకుందాం. Self validation. మీ సర్టిఫికెట్ మీరే ఇచ్చుకోండి. సాయంత్రం అద్దం ముందు నిలబడి, ఈరోజు నేను నా ధర్మాన్ని పాటించానా, నేను మంచి పని చేశానా అని అడగండి. మీ మనస్సాక్షి అవును అంటే లోకం కాదు అన్నా మీకు అనవసరం. Focus on duty. గీతాసారం: కర్మ మీద మాత్రమే నీకు అధికారం ఉంది, రిజల్ట్ మీద కాదు. లోకం మెచ్చుకోవాలనేది ఒక రిజల్ట్, అది నీ చేతుల్లో లేదు. నీ పనిని నువ్వు ప్రేమించు. Selective ignoring. అందరి మాటలు వినకండి. మీకు నిజంగా హితం కోరే ఇద్దరు ముగ్గురు వ్యక్తుల మాటలు తప్ప మిగిలిన వారందరూ కేవలం ప్రేక్షకులు మాత్రమే. మైండ్ఫుల్నెస్ మెడిటేషన్ చేయండి. నీ లోపల ఉన్న నిశ్శబ్దాన్ని నువ్వు వింటే బయట ఉన్న గోల నీకు వినిపించదు. యాక్సెప్టెన్స్. లోకం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. రాముడినే నిందించింది, కృష్ణుడినే విమర్శించింది. మనమెంత? దాన్ని మార్చడం మానేసి మనల్ని మనం మార్చుకుందాం. మిత్రులారా, మనం చెప్పుకున్న విషయాలు మీ గుండెల్లో ఒక చిన్న మార్పు తెచ్చినా ఈ వీడియో సార్థకమైనట్లే. ఈ నిమిషం నుండి ఒక్కటి గుర్తుంచుకోండి, మీ జీవితం మీది. చనిపోయేటప్పుడు నేను అందరికీ నచ్చేలా బతికాను అని కాకుండా నేను నాకు నచ్చేలా ధర్మబద్ధంగా బతికాను అని చెప్పుకునేలా ఉండండి. పక్కన వాళ్ళు ఏమనుకుంటారో అని భయపడడం మానేయండి. ఎందుకంటే ఆ పక్కన వాడు కూడా మీరు వాడి గురించి ఏమనుకుంటున్నారో అని భయపడుతూనే ఉంటాడు. ఈ గీతాసారాన్ని అందరికీ షేర్ చేయండి. మీ మనసులో ఉన్న సందేహాలను కామెంట్ చేయండి.
జై శ్రీకృష్ణ. నమస్కారం.